నువ్వు నా ప్రాణం రా, నువ్వు నా గుండెకాయరా. సరిపదా? రే, నీతో ఏంద్రా మాట్లాడేది? మాట్లాడిపోతే పోయావురా. అమ్మా, నన్నే పోరా అని చెప్తావురా? పోతాన్రా. అయ్యో పోయేమి.
నీ ఫ్రెండ్ నీ గురించి ఏం చెప్పినాడు తెలుసా?
ఏం చెప్పినాడు?
నువ్వు అడక్క తినేవాడంట, ఓడికాడ పెడిస్తుంటున్నావంట.
పదే పదే వాడి దగ్గరికి.
నీ ఫ్రెండ్ ఎలాంటి తెలుసా నీకా?
ఏమైందే?
నీతో గొడవ ఇక్కడికి నువ్వేమేమి తప్పులు చేయను అన్ని అందరికి చెప్పేస్తున్నాడు.
చచ్చిన నా చేతిలో పోదాంరా. చచ్చిపోయినాడు నా చేతిలో, కండల్లో పట్టి పిసికేస్తారా? తండ్రి బాంద్రైనా నా ఫ్రెండ్ గురించి నాకు తెలిసారా? ఏయ్ ఒరేయ్, ఏం రెచ్చగొడతారు రే? ఇలాంటి చెప్పుడు మాట్లాడి మీ స్నేహాన్ని పాడు చేసుకోవద్దండి. ఇలాంటి ఏదో దగ్గర జాగ్రత్తగా ఉండండి.